Back to news. ఆర్టీసీలో విప్లవాత్మక మార్పులు చేపడుతూ అభివృద్ధి చేస్తున్నామని అన్నారు రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ప్రారంభమయ్యాక బస్సు ప్రయాణాలకు డిమాండ్ పెరిగిందని అన్నారు. ఇప్పటి వరకు తొంభై కోట్లకు పైగా మహిళలు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల ప్రయాణాలను ఉచితంగా చేశారని అన్నారు.
మళ్ళీ మళ్ళీ వరంగల్, మహబూబ్.
గతంలో ఆర్టీసీని నిర్వీర్యం చేశారు, కానీ తాము అభివృద్ధి బాట పట్టిస్తున్నట్టుగా చెప్పారు మంత్రి ప్రభాకర్. కరీంనగర్లో ఐదు వందల ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు ప్రారంభించారు.
లాంటివి కానీ ఇతరత్ర బస్సుల ద్వారా.
ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్ల ద్వారా కాలుష్య నివారణ, పర్యావరణ పరిరక్షణ, ప్రయాణ యొక్క సౌకర్యం, మరి దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ ఏర్పాటు అన్ని కూడా త్వరలో ఈ రాష్ట్రంలో ఐదు వందల బస్సులతో పాటుగా హైదరాబాద్ జంట నగరాల్లో ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల ఒక్క డీజిల్ బస్సు కూడా లేకుండా అన్ని ఎలక్ట్రికల్ బస్సులు ఏర్పాటు చేయాలి. పర్యావరణాన్ని కాపాడాలి. స్వయంగా ఆర్టీసీ సంస్థనే బస్సులు కొనుగోలు చేయడంతో పాటుగా ప్రభుత్వాన్ని కూడా గ్రాంట్గా కొన్ని తీసుకొని సగం వరకు వాళ్ళను ప్రభుత్వాన్ని భరించమని చెప్పి ఆ విధంగా కూడా కొన్ని బస్సులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. మహిళా శక్తి కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండల మహిళా సంఘాల సమైక్యల ద్వారా కూడా బస్సుల కొనుగోలుకు ఆర్టీసీ సంస్థ మెప్మా ద్వారా చర్చలు జరుగుతూ ఉన్నాయి. మండల సమైక్యలందరి ఓనర్షిప్ తోటి ఆర్టీసీ నడిపే విధంగా ఒక అగ్రిమెంట్ చేసుకొని బయట ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఆర్టీసీ బస్సుల్ని తిప్పే ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తున్నాం. పీఆర్సీ కావచ్చు, ఇతరత్ర కారుణ్య నియామకాలు కావచ్చు, ఇంటర్నల్ గా అన్ని రకాలుగా ఆర్టీసీని సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవడానికి ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వం పక్షాన కార్యక్రమాలు తీసుకుంటున్నాం.